కిక్ ఇచ్చే సినిమాలు చేయాలంటే లక్కుండాలండోయ్. లక్కు లేకుంటే ఎంత పీక్కున్నా పిడికెడు మట్టి కూడా చేతికి రాదు, చిల్లి గవ్వ కూడా దొరకదు. ఈరోజు ఇండస్ట్రీని ఏలుతూ కార్లలో తిరుగుతున్న వారు చెప్పే మాటలే కాదు, ఆ రోజుల్లో అన్నింటినీ అనుభవించి ఇండస్ట్రీలో తమకంటూ స్థానాన్ని సంపాదించుకుని ఉన్నదంతా పోగొట్టుకుని చివరి దశలో అభాగ్యుల మాదిరిగా వెళ్ళిపోయిన ఎందరో నటీనటులు చెప్పిన మాటలు కూడా ఇవే. అందుకే ఇప్పుడంతా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకుంటున్నారు, వచ్చిన దాన్ని వదలకుండా దాచుకుంటున్నారు, కళారంగాన్ని తమ కలల రంగంగా మార్చుకున్నారు. కానీ పూర్వం రోజుల్లో అలా కాదు. కళను, కళారంగాన్ని వినోదం కోసమే చూశారు. అందులో సంపాదించిన ప్రతి రూపాయి దానికోసమే ఖర్చు చేశారు. ఎవరు ఏం అడిగినా కాదనకుండా ఇచ్చేశారు. చివరికి ఉత్త చేతులతో Chaya Devi లా సాగిపోయారు. ఆడవాళ్ళు బయటకు రావాలంటే భయపడిపోయే రోజుల్లో ఎక్కడో గుంటూరు జిల్లా నుంచి పొట్టకూటి కోసం చిన్న చిన్న వేషాలు వెతుక్కుంటూ తనకు తెలిసిన నాట్యాన్ని ప్రదర్శిస్తూ విజయవాడకు చేరుకున్న Chaya Devi కి మొదటి అవకాశం అద్భుతంగా దొరికింది. ఎంఎల్ టాండన్ దర్శకత్వం వహించిన దీనబంధు సినిమాలోని అవకాశం అందుకుంది. ఆ సినిమాలో కేవలం నర్తకిగా మాత్రమే ఎంటర్ అయింది. ఆ సినిమాలో నటించాననే తృప్తి తప్పించి దాని వలన వచ్చింది ఏమీ లేదని ఆమె పలు సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఒకవైపు నాటకాలు వేస్తూ అందులో వచ్చిన డబ్బును ఉపయోగించుకుంటూ 14 ఏళ్ల వయసులో Chaya Devi సినిమాల్లో వేషాల కోసం ప్రయత్నించింది. 14 ఏళ్ల వయసులో అంటే 1946లో దీనబంధుతో ఎంటర్ అయినా 6 ఏళ్ల తరువాత అంటే 1952లో ఎన్టీఆర్ తీసిన పిచ్చి పుల్లయ్య అనే సినిమాలో చేసిన గయ్యాలి పాత్రతో ఆమె దశ మారిపోయింది. అప్పటికే గయ్యాలి పాత్రలో సూర్యకాంతం నటిస్తున్న Chaya Devi గయ్యాళితనం వేరుగా ఉండేది. సూర్యకాంతంలో పశ్చాత్తాపంతో కూడిన గయ్యాళితనం కనిపిస్తే దానికి భిన్నంగా Chaya Devi లో విలనిజం కనిపించేది. బాబోయ్, ఆడవారిలో ఇంత గయాళితనం ఉంటుందా అనుకునేంతగా భయపెట్టేసింది Chaya Devi. 1957లో వచ్చిన మాయాబజార్ సినిమాలో రేవతి పాత్రలో Chaya Devi నటించి వావ్ అనిపించింది. అప్పటికే గయ్యాలిగా ప్రేక్షకుల హృదయాల్లో ముద్ర వేసుకున్న రేవతి పాత్రతో ముద్దు చేసింది. Chaya Devi గయ్యాళితనం తెలియాలి అంటే గుండమ్మ కథ సినిమా చూడాల్సిందే. సావిత్రిని హింసించే సవతి తల్లిగా సూర్యకాంతం నటిస్తే ఆమెను భయపట్టే గయ్యాలిగా, ఆమెను గదిలో బంధించి నగలు దోచుకుపోయే విలన్ పాత్రలో Chaya Devi నటన నభూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. Chaya Devi బాడీ లాంగ్వేజ్, ఆమె నటన, ఆమె హావభావాలు, డైలాగ్ డెలివరీని దృష్టిలో పెట్టుకుని దర్శక రచయితలో ఎన్నో పాత్రలు సృష్టించారు. ఆమె సినిమాలో నటిస్తే చాలు సినిమా హిట్ అవుతుంది అనే స్థాయికి ఎదిగింది నటి Chaya Devi.
ఈ స్టార్ డమ్ ఆమెలో ఒకంత మార్పులు తీసుకొచ్చేలా చేసింది. ఎవరికి ఏం కావాలన్నా ఇచ్చేసేది. సమస్యలను పరిష్కరించేందుకు విపరీతంగా ఖర్చులు చేసేది. అంతేకాదు, వివాహం చేసుకోకుండా ఓ తోడు లేకుండా ఉంటూ జీవితాన్ని చాలా లైట్గా తీసుకుంది. ఆస్తులు కూడబెట్టినా వాటిని చివర్లో నిలుపుకోలేకపోయింది. వడ్డీలకు డబ్బులిచ్చి అనారోగ్యం ఇబ్బంది పడిన సమయంలో తన అవసరాలకు కూడా డబ్బులు లేకుండా ఉండిపోయింది. ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడం, తన ఆస్తులు అన్యాక్రాంతం కావడంతో 1983లో దీనస్థితిలో Chaya Devi మరణించింది. గయ్యాలి పాత్రలకు కేరాఫ్గా నిలిచిన Chaya Devi ని సినిమా ఇండస్ట్రీనే కాదు, మీడియా కూడా పెద్దగా ఫోకస్ చేయలేదు. కారణాలేంటో తెలీదు. ఆమె కెరీర్ ఉచ్చ స్థితిలో ఉన్న సమయంలోనూ ఇంటర్వ్యూలు తీసుకోలేదు. అటు అవసాన దశలోనూ మీడియా పట్టించుకోలేదు. 300 సినిమాలకు పైగా నటించిన Chaya Devi చివరిలో ఛాయగానే మిగిలిపోయింది. అందుకే వచ్చిన అదృష్టాన్ని ఒడిపి పట్టుకుని దాచుకోవాలే కానీ అదృష్టాన్ని 10 మందికి పంచాలని, అదృష్టాన్ని నిర్లక్ష్యం చేయాలని కానీ చూడకూడదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.